Gladiolus దుంపలు ఇవి మొత్తం ఎనిమిది రంగులండి. ఇంపోర్టెడ్ వెరైటీ అన్నమాట. మాకు గ్రూప్ ద్వారా వచ్చినాయి. మొత్తం నూట యాభై రూపాయలండి. ఈరోజు ఇవి ఎలా నాటాలి ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దాము. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మన గార్డెన్లో ప్లేస్ ఉన్నా లేకపోయినా, మనకు ఓపిక ఉన్నా లేకపోయినా కొత్త రకం మొక్కలు చూసామనుకోండి మన గార్డెన్లో నాటుకోవాలని చెప్పేసి మనం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం కదా. అలాగా మాకు ఫ్రెండ్స్ ద్వారా గ్లాడియోలస్ దుంపలు వచ్చినాయండి. చూపించాను కదా చిట్టి చిట్టి దుంపలు. అవి ఇంపోర్టెడ్ వెరైటీ అనమాట. బాగా పోస్తాయండి అని చెప్పేసి అన్నారు. అందుకని ఈరోజు ఆ దుంపలు ఎలా నాటాలి ఏంటి అన్నది నేను మీకు డీటెయిల్డ్గా చూపిస్తున్నాను. ఈ గ్లాడియోలస్ దుంపలు నాటేటందుకు మనకి ఫార్టీ పర్సెంట్ గార్డెన్ సాయిల్ ఉండాలండి. ఇది పాత కుండీల్లో మట్టి తిరిగేసేస్తున్నాను. నేను ఈ డ్రైన్ హోల్స్కి ఇలా కొబ్బరి చిప్పలు అవి అడ్డు పెట్టేస్తూ ఉంటానండి. మళ్ళీ ఈ కుండీల్లోనే ఇప్పుడు ఈ మట్టి మిశ్రమం అంతా రెడీ అయ్యాకండి గ్లాడియోలస్ దుంపలు నాటేస్తానన్నమాట. అందుకని డ్రైన్ హోల్స్ అవి సెట్ చేస్తున్నాను. నీళ్లు వెళ్ళిపోయేలాగా డ్రైన్ హోల్స్ ఉండేలా చూసుకోవాలండి. అలాగే ఈ దుంపలు నాటేందుకు ఆరు నుంచి ఎనిమిది అంగుళాలు ఎత్తుండే కుండీలు చూసుకోవాలి. అందుకని నేను ఈ రెక్టాంగులర్ కుండీ అయితే కనుక మనకి నాలుగు దుంపల వరకు వేసేసుకోవచ్చు కదా అని ఈ దుంప ఈ పార్ట్స్ నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఎనిమిది దుంపలు ఈ రెండు పార్ట్స్లోనే వేసేస్తానండి. మనం ఈ పేపర్ కప్పులు అటువంటి వాటిల్లో ఈ దుంపలు వేయకూడదు, అంటే ఎక్కువ నీటి శాతం కూడా ఉండకూడదు అనమాట. ఇక సాయిల్ మిక్స్లో ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ మనం గార్డెన్ సాయిల్ తీసుకున్నాం కదండి. ఆ గార్డెన్ సాయిల్లో థర్టీ పర్సెంట్ ఇసుక వెయ్యాలి. ఇదిగోండి ఇసుక. అలాగే thirty percent vermi compost, thirty percent vermi compost లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్టు, పశువుల ఎరువు ఏదో ఒకటి. ఇది కూడా థర్టీ పర్సెంట్ వేసేస్తున్నానండి ఇక్కడ. ఇది వర్మీ కంపోస్ట్ అండి నేను వేసేది. మనం ఎరువు ఎక్కువ ఉండేలాగా ముందుగానే మట్టి మిశ్రమంలో కలిపేసుకోవాలండి. అంతేగాని దుంపలు నాటాక మళ్ళీ అదనంగా అవి మొలకెత్తుతున్నప్పుడు ఇవ్వడం అటువంటివి ఏమీ చేయకూడదు. మనం ముందుగా సాయిల్ మిక్స్లోనే చక్కగా ఎక్కువ వర్మీ కంపోస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ కలిపేసుకోవాలి.
అలాగే టెన్ పర్సెంట్ వేపపిండి అండి. ఈ వేపపిండి అది కలవడం వల్ల దుంపలు అవి చక్కగా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. కుళ్ళిపోవడం అటువంటి ఏమీ జరగవండి. మట్టి మిశ్రమం అంతా బాగా కలిసేలాగా మనం కలిపేయాలండి. మనం Soilmix అది కలుపుకునేటప్పుడు అండి ఇలా కింద సంచి లాంటివి వేసేసుకున్నాం అనుకోండి, ఫ్లెక్సీలు కానీ చక్కగా మనకి క్లీన్ చేసుకోవడం కూడా సులువుగా ఉంటుందండి. బాగా అటు ఇటు బాగా రెండు మూడు సార్లు అనేస్తే అండి ఈజీగా వచ్చేస్తుంది. పాత చేటలు లాంటివి తీసుకుంటే అండి మట్టి మిశ్రమం సులువుగా కలిపేసుకోవచ్చు. ఇలా అనేస్తాం అనుకోండి చిన్న చిన్న గడ్డలు లాంటివి కూడా మనకి చిన్న చిన్నగా పొడి కింద అయిపోతాయి అన్నమాట. ఈ కలుపుకోవడం మాత్రం బాగా అన్ని కలిసేలాగే చూసుకోవాలండి మనం. మనం కోడిగుడ్డు గొల్లల పొడి, అలాగే ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం అనుకోండి చక్కగా మరింత సారవంతంగా తయారవుతుంది మట్టి. సాయిల్ మిక్స్లో వ్యాము, ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఇవి కూడా కొద్ది కొద్దిగా మిక్స్ చేస్తున్నానండి. ఈ జీవ ఎరువులు కలపడంతో అండి మనకి మట్టి మిశ్రమం క్వాలిటీగా తయారవుతుందండి. మొక్కలు కూడా మనం ఎటువంటి మొక్క వేసినా ఏపుగా బలంగా పెరుగుతాయన్నమాట. మట్టి కొంచెమే కదండి, ఇంచుమించు కొద్ది కొద్దిగా అంటే ఇంచుమించు ఒక్కొక్క స్పూన్ అనుకోవచ్చు అంతంత వ్యాము, ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ మూడు మిక్స్ చేశాను. ఈ మొత్తం మట్టి మిశ్రమంలో కలిసేలాగండి బాగా మనం కలిపేయాలి. మట్టి మిశ్రమం చక్కగా పొడి పొడిలాడేలాగా ఉండేలాగా చూసుకోవాలి. కుండీలు నింపుతున్నప్పుడు ఏదైనా ప్రూనింగ్ చేసిన కొమ్మలు వేసామనుకోండి, అవి ఇంకా మనకి మట్టి కలిసిపోకుండా ఇలా ఉన్నా కానీ అవి కూడా మనం కుండీ అడుక్కి వేసేసుకోవచ్చు. ఇలాగా Soilmix మొత్తం కలిపేసుకున్నాకండి ఇక కుండీ మనం నింపేసుకోవడమేనండి. అన్నీ బాగా కలిసిపోయినాయి కదా. ఈ గ్లాడియోలస్ దుంపలు వేయడం కోసం ఇలా ప్లాస్టిక్ కంటైనర్స్ కానీ లేదంటే ఈ పింగాణివి మట్టివి వస్తాయి కదండి, అవి ఉపయోగించుకోవాలి. అంతేగాని ఈ పేపర్ కప్పులు ఇటువంటివన్నీ ఉపయోగించకూడదని ఇందాకే చెప్పాను కదా. ఇలా కొంచెం నొక్కినట్టుగా చేసుకుంటే అండి మట్టి వాటర్ వేసినా మరీ అంతగా దిగిపోదు. ఈ కుండీ కూడా నింపేస్తున్నాను. నేను ఆల్రెడీ డ్రైన్ హోల్స్ దగ్గర పెట్టేశానండి ఈ కొబ్బరి చిప్పలు, రాళ్ళు ఇవన్నీని.
ఇదిగోండి మొత్తానికి ఈ రెండు కుండీల్లో చక్కగా పైదాకా మట్టి చెప్పాను కదా, ఫార్టీ పర్సెంట్ మన కుండీల్లో మట్టి, థర్టీ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ కానీ ఏదైనా ఎరువు కానీ, ఇంకొక థర్టీ పర్సెంట్ ఇసుక, ఒక టెన్ పర్సెంట్ వేప పిండి వేసాను. వేసండి చక్కగా ఈ మట్టి మిశ్రమం అంతా కలిసేలాగా కలిపేసి ఇక నింపేసానండి. ఇక పాతేద్దాము. ఇంక నాటేటప్పుడు జాగ్రత్తలు ఏంటంటే, దుంపలు నాటుకునేటప్పుడు ఈ కోణం పైకి వచ్చేలాగా, అంటే మనకి ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఉల్లిపాయలాగే ఉంటాయి ఇవి. ఆ కింద బొడ్డు అంటాం కదా, అది కిందకు వచ్చేలాగే మనం నాటుకుంటాం కదా, ఇవి కూడా అంతేనండి. అలాగా ఈ పైన సన్నగా ఉన్న పాయింట్ పైకి వచ్చేలాగా నాటుకోవాలి. రెండు అంగుళాల నుంచి మూడు అంగుళాలు లోతు లోపలికి నాటుకోవాలి. నేను ఒక్కొక్క కుండీకి నాలుగు చొప్పున వేస్తున్నానండి. చిన్నవి నాలుగు, పెద్దవి నాలుగు ఉన్నాయి ఇక్కడ. అవి నేను చిన్నవి రెండు, పెద్దవి రెండు ఈ కుండీల్లో ఉండేలాగా నాటుతున్నాను. కుండీకి నాలుగు చొప్పున వేసానండి. ఇక లోతు మనం రెండు మూడు అంగుళాలు మనం గుంత కింద తీసండి, దాంట్లో నాటాలి. మనం వేలుతోటి జాగ్రత్తగా గుంత కింద తీసేసండి, లోపలికి పెట్టేయాలి. మనం ఈ మొక్క నాటుకున్నాక కొంచెం ఏమన్నా వెదురు కర్రలు అవి పెట్టుకుని పట్ కట్టాలండి. అది నేను ఇవి మొలిచాక అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియోలో చూపిస్తాను డీటెయిల్డ్గా. మనం వాటర్ కూడా ఇలాగ నాటుకున్న వెంటనే వేసేయాలండి. ఇంకా ఆ తర్వాత రోజు వేయకూడదు. మనం నాటేటప్పుడు మాత్రం వేరు కిందకు ఉండేలాగా, అంటే ఉల్లిపాయలాగే ఉంటాయి కదా, అవి చూసుకుంటే మనకు అర్థమైపోతుంది ఈజీగానే. ఆ తర్వాత పైన కూడా చక్కగా మట్టి క్లోజ్ చేసేసండి, కొంచెం అదిమినట్టుగా చేసి ఇంకా నీళ్లు వేసేయడమే. ఇలా నాటిన వెంటనే నీళ్లు వేసేయాలండి. ఆ తర్వాత మళ్ళీ రోజు నీళ్లు వేస్తూ ఉండకూడదు. Gladiolus మొక్కలకి డైరెక్ట్ సన్లైట్ కావాలండి. మనం ప్రస్తుతం ఇవి నాటుకున్నాక మొలకెత్తే వరకు సెమీ షేడ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత మొక్కలు మొలకెత్తాకండి మనం డైరెక్ట్ సన్లైట్లో పెట్టవచ్చు. ఇక సెమీ షేడ్లో పెట్టేస్తానండి ఇవి.
ఇదిగోండి ఇక్కడ పెట్టేశాను. అంటే ఇక్కడ కొంచెం డైరెక్ట్ ఎండ పెద్దగా రాదండి, సెమీ షేడ్ కిందే ఉంటుంది. ఆ కాబట్టి అది మొలకెత్తాక అప్పుడు మళ్ళీ డైరెక్ట్ ఎండలో పెడతాను. చూసారు కదా గ్లాడియోలస్. ఆ మామూలుగా మనం బయట ఆ పువ్వు ఒక బంచి కొనాలంటేనే చాలా రేటు ఉంటుంది. అటువంటి గ్లాడియోలస్ మనం ఇంట్లో సులువుగా పెంచుకోవచ్చండి. చూసారుగా, ఇవి మొలకెత్తాక వాటి నెక్స్ట్ ప్రోగ్రెస్ ఇదంతా కూడా మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మాత్రం ఇంకా మనం నీరు పోయకూడదండి. ఇలాగ వేసుకున్నాక అవి మొలకెత్తే వరకు జస్ట్ ఏదో కొద్ది కొద్దిగా వేయాలి, అంతేగాని ప్రతిరోజు నీళ్ళు అవి వేసేస్తే దుంపలు మళ్ళీ కుళ్ళిపోతాయి అన్నమాట. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, మన గార్డెన్లో కొత్త కొత్త వెరైటీస్ కూడా చక్కగా పండించుకోవచ్చు. చూసారుగా, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.